చాలా వరకు లవ్, ఫ్రెండ్షిప్ అనే ఈ రెండు ట్రాకుల్లో పడిపోయి వాళ్ళ యొక్క బంగారు భవిష్యత్తుని నాశనం చేసుకున్నారు అందరూ కూడా. అది మాత్రం ఎందుకంటే ఒక మిస్సింగ్ కేసు రిపోర్ట్ అయ్యిందంటే ఆ తల్లిదండ్రులు ఎంత బాధపడతారో పోలీస్ స్టేషన్కి వచ్చి మాకు తెలుసు. వాళ్ళ కళ్ళంట నీళ్లు వస్తే మా కళ్ళంట కూడా నీళ్లు వచ్చి అంత పరిస్థితి. ఏదో చిన్నప్పటి నుంచి పెంచానండి, ఇప్పుడు ఎవరితోనో వెళ్ళిపోయింది, లేకపోతే ఇట్లా అవుతుంది, ఎక్కడికి వెళ్ళిందో తెలియట్లేదు, నిన్న ఈవినింగ్ రావాల్సిన పాప ఇప్పటి వరకు రాలేదు, మేము వాకప్ చేస్తే ఎవరో పర్సన్ తో వెళ్ళిపోయింది. ఇటువంటి మాటలు కూడా ఇటువంటి రావడం వల్ల అయ్యో అని చెప్పి బాధ బాధ చాలా బాధ అనిపిస్తుంది. దాన్ని యాక్సెప్ట్ చేయలేము ఎవరు కూడా. అంటే వాళ్ళు చిన్నవాళ్ళు, చిల్డ్రన్స్ కదా. The Prohibition of Marriage Act 1961 2006 ప్రకారంగా ఖచ్చితంగా వీళ్ళందరూ కూడా మైనర్స్. 18 ఏళ్ళు పిల్లలందరూ కూడా మైనర్స్. 18 ఏళ్ళు దాటిన తర్వాత అందరూ కూడా మీకు ఇష్టమైన సంబంధాన్ని ఎవరైనా లవ్ చేసినా కానీ ఇద్దరిని అడిగి చేసుకోవడం తప్ప 18 ఏళ్ళ పిల్లలందరూ కూడా చిన్న పిల్లలతో సమానం. పోక్సో యాక్ట్ లో కూడా ఉంటది. పిల్లలంటే అమ్మాయిల వయసు 18 ఏళ్ళు లోపు, అబ్బాయిల వయసు 21 ఏళ్ళు లోపు. 21 తర్వాత వాళ్ళు పెళ్లి చేసుకోవచ్చు, 18 ఏళ్ళ తర్వాత వీళ్ళ పెళ్లి చేసుకోవచ్చు. అంతేగాని చిన్న పిల్లలకి మాత్రం పెళ్లి చేస్తే మాత్రం ఖచ్చితంగా అది అఫెన్సే అవుతుంది. ఇరుపక్షాల ఒక తల్లిదండ్రుల మీద కేసులు కడతాం. ఎవడైతే చేసుకుంటాడో వాడి మీద కేసు కూడా నమోదు చేయడం జరుగుతుంది. అందుకనే ముందు తల్లిదండ్రులే మెయిన్, తల్లిదండ్రులే వీళ్ళ మీద శ్రద్ధ వహించాలి. వాళ్ళు ఏం చదువుతున్నారు, ఏంటి వాళ్ళ కథ, ఏంటి ఏం చేస్తున్నారు, స్కూల్కి వెళ్ళి వచ్చి తిన్నంగా ఉంటున్నారా, బయటికి వెళ్ళి ఏం చేస్తున్నారు, ఇవన్నీ కూడా.
ఎక్స్క్యూజ్ మేడం గారు, ఎక్స్క్యూజ్ మేడం, ఎంఆర్ఓ మేడం గారిని వేదిక మీద రావాల్సింది.
మేడం గారు రండి.
చేసి నా బాధ్యతను తీర్చుకుందాం అనుకో. నాన్న, ఎలాగో నా జీవితం బలైపోయింది. కనీసం దాన్నైనా చదువుకొని నాన్న, నీకు దండం పెడతా నాన్న. నీతో నీతో చెప్పించుకునే స్థితిలో లేను. దాని పెళ్లి.
హెడ్ మాస్టర్ తో డిస్కషన్ చేయొచ్చు. వాళ్ళు చదవకపోయినా వాళ్ళ యొక్క ఫెసిలిటీస్ గురించి, బుక్స్ గురించి, మధ్యాహ్న భోజన పథకం గురించి, ఇంకా రకరకాల ఫెసిలిటీస్ ఇట్లా ఉందండి, ఇలా ఉంది, మా పిల్లోడు ఇలా చదువుతున్నాడు, ఇంకా ఇలాగా మార్క్స్ రాలేదేంటి, ఇలా ఉందంట, వాష్రూమ్స్.
పేరెంట్స్ చేయండి. మీ పేరెంట్స్ అది వస్తారు, ప్రోగ్రెస్ కార్డులు అవి ఇచ్చి మీరు ఏ విధంగా చదువుతున్నారు అవి వాళ్ళకి చెప్తాము. మీ సబ్జెక్టుల పరంగా ఎలా ఉన్నారు, క్లాస్లో ఏ విధంగా ఉంటున్నారు, డిసిప్లిన్, మొత్తం అన్ని విషయాలు మీ పేరెంట్స్తో చర్చిస్తాం. తర్వాత మీ పేరెంట్స్కి భోజనాలు మీతో పాటు ఉంటాయి. భోజనం చేసిన తర్వాత వాళ్ళకి ఆటల పోటీలు అవి ఉంటాయి. వాళ్ళు ఏవి ఆడగలిగితే అవి, మీ అమ్మగారు వాళ్ళకైతే ముగ్గురు పోటీలు అవిను, మీ నాన్నగారు వాళ్ళకి వేరే గేమ్స్ అవి కండక్ట్ చేస్తాం. ఈరోజు అంతా మీ పేరెంట్స్ మీరు కలిసి, మనము టీచర్స్ అందరం కలిసి జరుపుకునే పండుగ ఇది.
Attention. Stand attention. Attention. Jana Gana Mana.
అడగాలి, ఆ క్వశ్చన్ అడగాలి. వాళ్ళు ఏం చేస్తున్నారని అడగకపోతే మాత్రం వాళ్ళు పక్కదారి పట్టేస్తారు 100%. ఇప్పుడు మేము డ్రగ్స్ వద్దు బ్రో అని చెప్పి ఒక ప్రోగ్రామ్ సార్ చదివారు కదా, ఒక నినాదం చదివారు. అది దేనికి? మనం కరెక్ట్ గా ఉంటే డ్రగ్స్ జోలికి వెళ్ళక్కర్లేదు. డ్రగ్స్ మధ్యలో ఏం చేస్తున్నారు? రేపులు, అత్యాచారాలు, అమ్మాయిలు ఏడిపించడాలు, ఈవ్ టీజింగ్ రకరకాల జరుగుతున్నాయి కదా. మొన్న కర్ణాటకలో కోయంబత్తూరులో జరిగింది. ఒక డాక్టర్ని ఏం చేశారు? రేప్ చేసి చంపేశారు. అది గంజాయి లేదా డ్రగ్స్ మత్తులోనే అని చెప్పి అంటున్నారు. ఆ డ్రగ్స్ అలవాటు అయింది వెంట వెంటనే అలవాటు అవ్వదు కదా. చిన్నప్పటి నుంచి సిగరెట్లు, మత్తు పదార్థాల మీద అలవాటు అయితే పెద్ద అయిన తర్వాత కూడా అలా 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 డ్రగ్స్ వరకు వెళ్ళిపోద్ది. అంటే ఈవెన్ వాళ్ళ నర్వస్ సిస్టమ్ మీద వర్క్ చేస్తుంది డ్రగ్స్ అంటే. అంటే ఏదైనా ఒక పొగాకు కానీ లేకపోతే ఒక ఆల్కహాల్ కానీ ఏదైనా కానీ ఒక మైండ్ మీద, నర్వస్ సిస్టమ్ మీద వర్క్ చేస్తుంది. అంటే ఏంటి, వాళ్ళు ఏం చేస్తారో వాళ్ళకి తెలియదు, వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తారో వాళ్ళకి తెలియదు, వాళ్ళ సంబంధ బాంధవ్యాలు తెలియదు, వాళ్ళు ఎంతసేపు మత్తులో ఉంటారు. ఆ మత్తు అయిపోయిన వెంటనే మళ్ళీ ఇంకోసారి మళ్ళీ ఏదో వేసుకోవాలి, ఏదో ఇంజెక్షన్ చేసుకోవాలి, లేకపోతే ఏదో ఒకటి రావాలని. ఆ టైంలో ఏమవుతుంది, తల్లిదండ్రులు కొట్టడం, వాళ్ళ దగ్గర లాగేసుకోవడం డబ్బులు, లేకపోతే ఇంట్లో దొంగతనాలు చేయడం, అటువంటివి చేసి ఎలాగైనా వాళ్ళ తెచ్చుకొని వేసుకోవాలన్న ఉద్దేశంగా అయిపోతారు. అంటే ఈవెన్ వాళ్ళ హెల్త్ కూడా పూర్తిగా పాడైపోద్ది. చిన్న క్లిప్పింగ్ ఒకటి ఉంది, ఆ క్లిప్పింగ్ చూస్తే చాలా ఏడుపు వస్తుంది. చిన్నప్పుడు ఒక బాబుని ఒక 5 ఇయర్స్ అంటే ఎంత అల్లారు ముద్దుగా పెంచుకుంటారో వాడు లాస్ట్ కి మార్చురీ దగ్గర ఉంటాడు. అంటే ఈ మధ్యలో జరిగిన 5 మినిట్స్ స్టోరీ కూడా చాలా కళ్ళ నీళ్ళు వచ్చేస్తాయి అన్నమాట. ఆ తల్లిదండ్రులకి ఆ బాబుకి జరిగిన మధ్యలో ఈ డ్రగ్స్ వల్లి ఏ విధంగా చేసింది వాళ్ళ జీవితాన్ని అని చెప్పేసి.
అంటే డ్రగ్స్ అంటే ఈవెన్ డ్రగ్స్ కాదు, డ్రగ్స్ అంటే కనుక మత్తు పదార్థాలు, అంటే ఈ గంజాయి, ఆల్కహాలు, సిగరెట్లు ఇవన్నీ కూడా మత్తు పదార్థాలే. ఆ మగపిల్లలు మాత్రం బాగా బాగా 8th class నుంచి స్టార్ట్ చేస్తున్నారు. ముందు సిగరెట్ నుంచి స్టార్ట్ చేస్తున్నారు.